నమస్కారం. ప్రణామాసనం. రెండు పాదాలు కలిపి ఉండాలి. నమస్కారం చేస్తూ హెడ్ పైకి, శ్వాస వదులుతూ ఛాతీకి రావాలి. నమస్కారం మంత్రం. ఓం ఆదిదేవం నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరాం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓం బ్రహ్మస్వరూపముదయేత్ మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తం చ దివాకరాం. ఓం హ్రాం మిత్రాయ నమః. హస్త ఉత్తానాసనం ముందుకు వెళ్ళాలి. శ్వాస పీలుస్తూ వెనక్కి వంగాలి. ఓం హ్రీం రవియే నమః. పాదహస్తాసనం. శ్వాస వదులుతూ పాదాల వైపు ముందుకు వంగాలి. చేతులు పాదాల ప్రక్కన ఆంచాలి. మోకాళ్ళు నుదురు మోకాళ్ళకి టచ్ చేయాలి. ఓం హరోం సూర్యాయ నమః. 4 అశ్వ సంచలనం. కుడికాలు వెనక్కి, శ్వాస పీలుస్తూ వెనక్కి నమస్కారం మొదలు. ఓం హ్రైం భానవే నమః. 5 దండాసనం. రెండు కాళ్ళు వెనక్కి చాపాలి. అరచేతులు పాదాలు వేళ్ళ మీద ఉండాలి. నడుము మధ్యగా ఉండాలి. కొద్ది అలసలు పైకి ఇలా చూసుకుంటే మీ బొట్టన వేళ్ళు కనపడాలి. అది అలా ఉండాలి, జారుడు బల్లలాగా. ఓం హ్రౌం ఖగాయ నమః. మీకు జిమ్లో బెంచ్ ప్రెస్ ఎలా ఉంటుందో అలా ఉండాలి ఈ దండాసనం. ఇలా వాలుగా, మధ్యలో నడుము వంగకూడదు. 6 అష్టాంగ నమస్కారం. ఓం హ్రః పూష్ణే నమః. 7 భుజంగాసనం. పాదాలు చాపాలి, శ్వాస పీల్చాలి. నాభి పైభాగాన్ని నాభి అని అన్నట్టు ఉండాలి. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. పర్వతాసనం. శ్వాస వదులుతూ పాదాల మీదకి లేవాలి. నేవలు చూడాలి. ఓం హ్రీం మరీచయే నమః. 9 అశ్వ సంచలనం. కుడి పాదం ముందుకి, చేతుల మధ్యలో రావాలి. శ్వాస పీలుస్తూ వెనక్కి వంగాలి. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. 10 పాదహస్తాసనం. శ్వాస వదులుతూ పాదాలు కలపాలి, మోకాళ్ళ మీదకి నదురు. ఓం హ్రైం సవిత్రే నమః.
11 హస్త ఉత్తానాసనం, పీలుస్తూ వెనక్కి. ఓం హ్రౌం అర్కాయ నమః. 12 ప్రణామాసనం, శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. రిలాక్స్. శ్వాస పీలుస్తూ పైకి, వదులుతూ ప్రక్క నుంచి కింద దింపాలి. 1 ప్రణామాసన్, శ్వాస నమస్కార ముద్రలు పీలుస్తూ హెడ్ వరకు పీల్చాలి. శ్వాస వదులుతూ ఛాతీకి రావాలి. హస్త ఉత్తానాసనం, చేతులు ముందుకు సాగదీయాలి. శ్వాస పీలుస్తూ వెనక్కి వంగాలి. పాద హస్తాసనం, శ్వాస వదులుతూ పాదాల వైపు ముందుకు వంగాలి. చేతులు పాదాలు ప్రక్కనే, మోకాళ్ళకు నుదురు. 4 అశ్వ సంచలనం, కుడికాలు వెనక్కి పీలుస్తూ వెనక్కి నమస్కారం ముద్ర, కుడి పాదం వెనక్కి చాపాలి. దండాసనం, మళ్ళీ ఎడమ పాదం దగ్గర రావాలి చేతులు. ఇప్పుడు ఎడమ పాదాన్ని వెనక్కి తీసుకెళ్ళాలి. నడుము మధ్యస్థంగా నిలబెట్టాలి, ముందుకు చూడాలి. అష్టాంగ నమస్కారం, మోకాళ్ళు అంచాలి, ఛాతీ నుదురు, సీటు పైకి ఎత్తుండాలి. 7 భుజంగాసనం, పాదాలు చాపాలి, నడాన్ని క్రిందకి దింపాలి, నాభి దగ్గర నుంచి పై భాగాన్ని పెంచాలి. పర్వతాసనం, శ్వాస వదులుతూ పాదాల మీద లేవాలి. 9 అశ్వ సంచలన, కుడి పాదం చేతుల మధ్యలో, ఎడమ పాదం వెనక్కి, శ్వాస పీలుస్తూ. పాదహస్తాసనం, శ్వాస వదులుతూ రెండు పాదాలు కలుపుతూ మోకాళ్ళ మీదకు నుదురు టచ్ చేయాలి. హస్త ఉత్తానాసనం, పీలుస్తూ వెనక్కి. 12 ప్రణామాసనం, శ్వాస వదులుతూ నమస్కార ముద్రలో రావాలి. రిలాక్స్. శ్వాస పీలుస్తూ హెడ్ నుంచి పైకి వెళ్ళాలి. శ్వాస వదులుతూ ప్రక్క నుంచి కిందకి దింపాలి. 1 ప్రణామాసన్. ఓం హ్రాం మిత్రాయ నమః. 2 హస్త ఉత్తానాసనం, పీలుస్తూ వెనక్కి. ఓం హ్రీం రవియే నమః. పాదహస్తాసనం, శ్వాస వదులుతూ ముందుకి. ఓం హరోం సూర్యాయ నమః. 4 అశ్వ సంచలనాసనం, శ్వాస పీలుస్తూ వెనక్కి నమస్కారం. ఓం హ్రైం భానవే నమః.
5 దండాసనం. గాలి స్తంభించాలి, ఇక్కడ పీల్చకూడదు, వదలకూడదు. ఓం హ్రౌం ఖగాయ నమః. 6 అష్టాంగ నమస్కారం. మోకాళ్ళు, ఛాతీ, నుదురు. ఓం హ్రః పూష్ణే నమః. 7 భుజంగాసనం. పాదాలు చాపాలి, నడుం క్రింద దింపాలి, శ్వాస పీలుస్తూ ఛాతీని. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. 8 పర్వతాసనం. శ్వాస వదులుతూ.
ఓం హ్రీం మరీచయే నమః.
9 అశ్వ సంచలన. కుడికాలు ముందుకు.
ఓం హరూం ఆదిత్యాయ నమః.
10 పాదహస్తాసనం. శ్వాస వదులుతూ మోకాళ్ళ మీదకు నుదురు, చేతులు పాదాలు ప్రక్కనే.
ఓం హ్రైం సవిత్రే నమః.
11 హస్త ఉత్తానాసనం. పీలుస్తూ వెనక్కి వంగాలి.
ఓం హ్రౌం అర్కాయ నమః.
12 ప్రణవాసనం.
ఓం హ్రః భాస్కరాయ నమః. ఓం ఆదిత్యస్య నమస్కారాన్
ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయతే.
ఓం సవిత్ర సూర్యనారాయణాయ నమః.
ఓం విష్ణుశక్తి సముత్పన్నే శంఖవర్ణమహీతలే అనేకరత్న సంపన్నౌ శ్రీ భూదేవి నమోస్తుతే. గురుని సూర్య ఆదిత్య ఓం. రిలాక్స్. అమృతాసనం. టైం ఎంత అవుతుంది?